Hello hi అండి అందరికీ, welcome back to our channel Naa anukshanam santhosh. So friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో ఈ రోజు మనం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఖిలావరంగల్ కోట ప్రాంతంలో మనమైతే ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అయితే జరుపుకోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, అలాగే మనము ఈ రోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అలాగే మనకు కాకతీయ రాజులు నిర్మించిన ఒక ఆలయాన్ని అయితే మీకు చూపించబోతున్నాను. ఇది ఎక్కడ ఉందనంటే మన ఖిలావరంగల్ కోట ప్రాంతంలోనైతే ఉంది. సో ఈ రోజు మనము డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుకలు అయితే జరుపుకుంటున్నాం. ఎందరో మహనీయుల త్యాగఫలం మనం ఈ రోజు అనుభవించే ఈ స్వాతంత్ర దినోత్సవం. సో ఫ్రెండ్స్, అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా ఒకసారి మనకు ఈ కాకతీయ రాజులు నిర్మించిన ఆలయం ఒకసారి చూడండి. దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితం నాటి ఆలయము ఒకసారి చూడండి, చాలా నీట్గా ఉంది, బాగుంది ఆలయం అయితే బాగుంది. చుట్టూ గోడ ఉన్నది, మధ్యలో అయితే ఆలయం ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఇంత విశాలమైన ప్రదేశము, ఇంత విశాలమైన ఆలయం అయితే బాగుంది. నిజంగా చెప్పాలంటే నిజంగా చెప్పాలంటే మనము మన ఛానల్లో కొన్ని ఆలయాలు చూసాం కదా, కాకతీయ రాజులు నిర్మించిన ఆలయాలలో మళ్ళీ ఆ స్వామివారిని ప్రతిష్టాపన చేసి ఆలయాలు అయితే మళ్ళీ ఆ పునరుద్ధరణ చేసేవి అయితే ఉన్నాయి కదా. సో అదే విధంగా దీన్ని కూడా చేసుకోవచ్చు. బాగుంది ఆలయం అయితే నీట్గా చాలా పెద్దగా ఉన్నది. ఇగో ఇదైతే గర్భాలయం కావచ్చు, ఒకసారి రండి, గర్భాలయం అయి ఉంటది. సో ఒకసారి చూసుకోండి, మనకి ఇది గర్భాలయము. ఇక్కడ మొత్తం అయితే అన్ని పగిలిపోయినట్టున్నాయి, ఒకసారి చూడండి లోపల. సో మీరు చూసుకోవచ్చు, ఈ పిల్లర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ ఆలయం కూడా బాగుంది. పైన ఏమంటే ఏం డిస్టర్బెన్స్ అయితే లేదు. పైన అంటే కొన్ని కొన్ని వాటర్ అయితే కిందికి పడే అవకాశం ఉన్నది. పిల్లర్స్ అయితే చాలా బాగున్నాయి. చుట్టూ కాంపౌండ్ గోడ ఉంది, మొత్తం గ్రీనరీ. ఈ ఆలయం అయితే చాలా బాగున్నది. ఈ ఆలయంలో ఒక స్వామివారిని ప్రతిష్టాపన చేసుకుంటే అయితే బాగుంటది. సో ఒకసారి చూడండి, మనకు ఇగో ఇది రాతికి సంబంధించింది ఒకటి ఇక్కడ కింద పడిపోయినది, బాగున్నది. ఇది ఒకటి అయితే పిల్లర్ లాంటిది. అదే విధంగా ఒకసారి చూసుకోండి మనకి ఎంత బాగా నిర్మించారో.
ఒక పిల్లర్ పక్కన ఇంకొక పిల్లర్ లాగా పెట్టి డిజైనింగ్ అయితే చేశారు. ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక స్టోన్ అన్నట్టు, ఈ స్టోన్ ని డిజైనింగ్ చేసి దీని మీద పెట్టారు. సో చూసారు కదండి, మనం ఈరోజు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మనమైతే ఖిలా వరంగల్ కోట ప్రాంతంలో ఈరోజు మనం స్వాతంత్ర దినోత్సవం వేడుకలు అయితే జరుపుకోవడం జరిగింది. సో అలాగే మనం అలాగే కాకతీయ రాజులు నిర్మించిన ఒక ఆలయాన్ని కూడా మీకు చూపించాను. సో మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి వీడియోస్, కంటెంట్ వీడియోస్ అన్ని చాలా వస్తూనే ఉంటాయి. సో మీ దగ్గరలో ఉన్న చారిత్రకమైన కట్టడాల గురించి, ఫేమస్ ప్లేసెస్ గురించి, అలాగే ఇంట్రెస్టింగ్ విషయాల గురించి అయితే మాకు కామెంట్ చేయండి. తప్పకుండా మీ దగ్గరకు వచ్చి వీడియో తీసే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాము. సో మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకో మంచి వీడియో అయితే రాబోతుంది. సో నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో కలుస్తాను. అందరికీ మళ్ళీ ఒకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.